హాయ్ అండి, నమస్తే. కృష్ణాష్టమి ముందు రోజు లోకాంక్షనిలా మేము కృష్ణులా రెడీ చేసామండి. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇక్కడైతే చూడండి ఎంత బాగా రెడీ అయిందో లోకాంక్ష. యాక్చువల్లీ మేము లోకాంక్షని చిన్న ఫస్ట్ కృష్ణాష్టమి కూడా మేము చండీగఢ్లో బాగా రెడీ చేసామండి. ఇతనికి సెకండ్ కృష్ణాష్టమి మేము నెల్లూరులో ఉన్నప్పుడు వచ్చింది. సో ఈసారి కూడా బాగా రెడీ చేయాలని చెప్పి బాగా రెడీ చేసాము. చూడండి ఫొటోస్కి ఫోజెస్ భలే ఇస్తుంది కదా. తనకి నితీష్ అంటే భలే ఇష్టం అంది. చూడండి నితీష్తో ఎలా ఆడుతూ ఉందో. ఇంకా బాగా రెడీ అయిందండి. మేము రెడీ చేసినంతసేపు కామ్గా ఉంది, ఏం ఇబ్బంది పెట్టలేదు. బాగా రెడీ అయ్యి చూడండి. మేఘన వచ్చి గోపిక, లోకాంక్ష వచ్చి కృష్ణుడిలాగా మేము రెడీ చేసాము.
హాయ్.
చూడండి లోకాంక్ష ఆడుకుంటే ఎలా పడిపోయిందో. యాక్చువల్లీ దానికి అడ్రస్ పెద్ద దీపం తగులుకొని పడిపోయింది. మేఘనాని అయితే ఇలా గోపికలా రెడీ చేసామండి సింపుల్గా.
Hey. Lucky. Hey.
మేము ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు టెంపుల్కి స్టార్ట్ అయిపోయి రీచ్ అయ్యామని చూడండి. ఇక్కడ నెల్లూరులో కృష్ణుడి టెంపుల్కి వచ్చామండి. యాక్చువల్లీ ఇది ముందు రోజు కాబట్టి ఇక్కడంతా బాగా డెకరేట్ చేస్తున్నారండి. మేము నెక్స్ట్ డే వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ రష్గా ఉంటారు కదండి. ఇంకా పాప ఏడుస్తుందని చెప్పి మేము తీసుకెళ్ళలేదు. ఇంకా ముందు రోజు ఇలా రెడీ చేసి తీసుకొచ్చాము టెంపుల్కి. తను చూడండి ఎలా చూస్తూ ఉందో టెంపుల్ని. ఇక్కడంతా కొత్తగా ఉంటుంది కదా తనకి, ఇంకా అలా చూస్తూ ఉంది. మేఘన కూడా చాలా క్యూట్గా ఉంది కదండి. బాగా రాధ గోపికలాగా రెడీ చేసాం మేము తనకి. అదే సింపుల్గా రెడీ అయింది తను. నితీష్ చూడండి, నితీష్ అయితే ఏం లేదు, ఎందుకంటే లోకాంక్ష వచ్చి కృష్ణుడు అయితే మేఘన గోపిక కదా, ఇంకా నితీష్కి ఏం రెడీ చేయలేదు, తను నార్మల్గానే వచ్చాడు. ఇక్కడ చూడండి ఫొటోస్కి ఫోజెస్ ఇస్తాను తను. అదే చూ మేము ఫొటోస్ తీసుకుంటున్నాం. యాక్చువల్లీ ముందు రోజు కాబట్టి ఖాళీగా ఉందండి టెంపుల్. దేవుడికి అయితే అక్కడ డెకరేట్ చేస్తున్నారు, లోపల అలంకరిస్తున్నారు కాబట్టి ఇంకా కర్టన్ వేసున్నారు. సో ఇంకా ఆ టైంలో ఫొటోస్ తీసుకుందాం అని చెప్పి ఇలా ఫొటోస్ తీసుకుంటా ఉన్నాం మేము. ఇక్కడ చూడండి పాప బాగా నచ్చిందని వేరే వాళ్ళు కూడా వచ్చి తనతో ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా చూడండి ఇంకా నెల్లూరులో కృష్ణుడి టెంపుల్ ఇలా ఉంటుంది. కృష్ణుడు రాధాకృష్ణులు ఇదంతా ఇలా ఉంటారండి. ఇక్కడ చూడండి దీనికి కోపం వచ్చేసి అంతా తీసి పారేసింది. ఇంకొక పాప కూడా ఇలా కృష్ణుడిలాగా బాగా రెడీ చేసి తీసుకొచ్చారండి వాళ్ళ పేరెంట్స్. అదే చూపిస్తున్నాము.
పాప ఎక్కడైనా పూజ జరిగినా భజన జరిగినా అసలు మేమేం చెప్పించమండి, తనే చప్పట్లు కొడుతూ ఉంటుంది. అసలు తనకి అసలు మేము చెప్పకుండానే తనకి ఎలా అనిపిస్తుంది తెలుసా, ఆ సౌండ్ వినగానే అలా చేయాలనిపిస్తుంది. అదే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంకా నితీష్ని చూడండి ఎలా తొక్కేస్తూ ఉందో అసలు. కొంతసేపు నితీష్ మేఘన మార్చి మార్చి ఆడుకుంటూనే ఉంటుంది వాళ్ళతో అసలు. ఇంకా ఫైనల్గా పూజ అయిపోయిందండి దేవుడిది. ఇంకా చూడండి నితీష్ మీద ఎట్లా ఆడుకుంటుందో తను పడుకో ఉంటే. అదే ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తా ఉన్నాను.
హాయ్ అండి, ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా నెల్లూరులోని కృష్ణ కృష్ణుడి టెంపుల్కి వచ్చాము. మా పాపని ఇలా కృష్ణుడిలా వేషం వేసుకుని తీసుకొచ్చాము. ఇంకా మా మేనకోడలు మేఘన, ఈమెని గోపికలాగా రెడీ చేసుకొచ్చాము కృష్ణుడు గోపులకు ఈరోజు. అలాగే టెంపుల్ మొత్తం చుట్టూ చూస్తాను చూడండి.
ఇప్పుడు మొత్తం టెంపుల్ చూడండి చూపిస్తాను. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాగుంటుంది కదా కృష్ణుడి టెంపుల్. దీన్ని మామూలుగా ఇస్కాన్ అంటారు కదండి. తిరుపతిలో ఒకలాగుంటుంది, బెంగళూరులో ఒకలాగుంటుంది, నెల్లూరులో ఒకలాగుంటుంది. దేవుళ్ళు కూడా మామూలుగా తిరుపతిలో అయితే విగ్రహం ఉంటుందండి, ఇక్కడ వచ్చి ఇలా ఉందండి డిఫరెంట్గా. అదే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాగుంటుంది కదా. సో ఇంకా అదే మీకు చూపిస్తున్నాను చూడండి టెంపుల్ మొత్తం కృష్ణుడి టెంపుల్. కానీ బాగుంటుంది కదండి మామూలు కృష్ణుడి టెంపుల్ అసలు ఎక్కడైనా కూడా. చూడండి అసలు ఆ బొమ్మలు కానీ ఇక్కడ రేపటి కోసం ఎలా డెకరేట్ చేస్తున్నారు చూడండి. యాక్చువల్లీ మేము అప్పుడు టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అలా అయింది. యాక్చువల్ టెంపుల్ కూడా క్లోజ్ చేస్తున్నారు, ఇంకా జనాలు అంతా వెళ్ళిపోయారండి. బట్ ఒకసారి టెంపుల్ మొత్తం మీకు చూపిద్దామని చెప్పి నెల్లూరులో ఎలా ఉంటుందని చెప్పి ఒక ఓవర్ వ్యూ ఇప్పుడు మొత్తం చూపిస్తుంది. ఇక్కడ చూడండి లోకాంక్ష ఎలా ఆడుకుంటా ఉందో. ఇంకా మేము బయటకు వచ్చేసాము టెంపుల్ మొత్తం చూపించేసిన తర్వాత. సో ఇంకా బయటకు వచ్చి ఫొటోస్ కొన్ని తీసుకున్నామండి. ఇంకా వాళ్ళు బాగా రెడీ అయ్యారు కదా, సో ఇంక ఇలా ఫొటోస్ తీసుకున్నాము. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా డెకరేట్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.